Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము డిసెంబర్ మంత్ 2024 కరెంట్ అఫైర్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి డయాబెటీస్ బయోబ్యాంక్ ఏ నగరంలో స్థాపించబడింది? Answer is A, Chennai. మహిళల హాకీ జూనియర్ ఆసియా కప్ 2024ను ఏ దేశం గెలుచుకుంది? Answer is B, India. ఈ ఛాంపియన్షిప్ డిసెంబర్ 15, 2024న జరిగింది. ఎక్కడ జరిగిందంటే ఒమాన్లోని మస్కట్లో జరిగింది. ఎవరిని ఓడించిందంటే చైనాను 3-2 స్కోర్తో ఓడించింది. ఇది ఎన్నవ మహిళల హాకీ జూనియర్ ఆసియా కప్ అంటే 10వది. మొదటి ఐదు జట్లు భారత్, చైనా, జపాన్, దక్షిణ కొరియా మరియు మలేషియా 2025 చిలీలో జరిగే అంతర్జాతీయ హాకీ ఫెడరేషన్ మహిళల జూనియర్ ప్రపంచ కప్కు అర్హత సాధించాయి. ఫస్ట్ ఆసియా కప్ 1992లో మలేషియాలోని కౌలాలంపూర్లో జరిగింది. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? Answer is D, Telangana. ఇది తెలంగాణలోని కాళేశ్వరంలో గోదావరి నదిపై బహుళ ప్రయోజన నీటిపారుదల ప్రాజెక్టు. ఇది హైదరాబాద్, సికింద్రాబాద్ సహా తెలంగాణలోని 20 జిల్లాలలోని 45 లక్షల ఎకరాలకు సాగునీరు మరియు తాగునీటి అవసరాల కోసం నీటిని అందిస్తుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద బహుళ దశల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. 13 జిల్లాల ద్వారా 500 కిలోమీటర్లకు విస్తరించింది. మైఖేల్ కవేలాష్విలి ఏ దేశానికి కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? Answer is B, Georgia. ఇతను జార్జియా మాజీ ఫుట్బాల్ క్రీడాకారుడు. డిసెంబర్ 14, 2024న జార్జియా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. ఎవరి స్థానంలో ఎన్నికయ్యారంటే సలోమ్ జరోబి చిల్విలి స్థానంలో ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, కొండారెడ్డి తెగ ప్రధానంగా ఏ రాష్ట్రంలో ఉంది? Answer is B, Andhra Pradesh. ఈ తెగ బలహీనమైన గిరిజన సమూహము. ఆంధ్రప్రదేశ్లోని గోదావరి నది వెంబడి నివసిస్తారు. ప్రత్యేకమైన యాసతో తెలుగు మాట్లాడతారు. జానపద హిందూ మతాన్ని ఆచరిస్తారు. వీరు జీడి, పత్తి మరియు మిరప వంటి వాణిజ్య పంటలతో పాటు ప్రధాన పంటగా జొన్నలను పండిస్తారు. గడ్డితో కప్పబడిన వారి సాంప్రదాయ వృత్తాకార మట్టి ఇళ్ళు గుజరాత్ యొక్క బుంగా నిర్మాణాన్ని పోలి ఉంటాయి. 2024లో భారతదేశ నాలుగవ నేషనల్ కాన్ఫరెన్సెస్ ఆఫ్ చీఫ్ సెక్రటరీకి ఎవరు అధ్యక్షత వహించారు?
ఆన్సర్ is C భారత ప్రధానమంత్రి. ఇది ప్రధాన కార్యదర్శుల నాలుగవ జాతీయ సదస్సు. ఇది డిసెంబర్ 14 టు 15 డేట్స్లో జరిగింది, న్యూఢిల్లీలో జరిగింది. దీనివల్ల కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యాలు మరియు సహకార సమాఖ్యవాదాన్ని బలోపేతం చేస్తుంది. ఇది 2022 జూన్లో ధర్మశాలలో, 2023 డిసెంబర్ జనవరిలో న్యూఢిల్లీలో జరిగింది. 2024 సమావేశం ఏకీకృత అభివృద్ధి అజెండా మరియు వ్యూహాత్మక వృద్ధి ప్రణాళికపై దృష్టి పెడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాంకోయిస్ బేరో ఏ దేశానికి కొత్త ప్రధానమంత్రిగా నియమితులయ్యారు? Answer is A France. ఈయన 73 ఏళ్ల మధ్యవాద నాయకుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ చేత ఫ్రెంచ్ ప్రధానమంత్రిగా నియమించబడ్డాడు. ఎవరి స్థానంలో నియమించబడ్డారంటే మిచెల్ బార్నియర్ తర్వాత ఆయన స్థానంలో ఉన్నారు. ఈయనకు థర్డ్ మ్యాన్ అని పిలుస్తారు, ఎందుకంటే 2007లో అధ్యక్ష ఎన్నికల సమయంలో తన మధ్యవర్తిత్వ వైఖరికి ఫ్రెంచ్ రాజకీయాల్లో ఈ పేరు వచ్చింది. తెల్లటి రెక్కల చెక్కబాతు భారతదేశంలోని ఏ ఈశాన్య భాగంలో ప్రధానంగా కనిపిస్తుంది? ఆన్సర్ is C Assam మరియు అరుణాచల్ ప్రదేశ్. అస్సాం రాష్ట్ర పక్షి ఇది. ఇటీవల నమేరి టైగర్ రిజర్వ్లోని ఒక కృత్రిమ చెరువు అయిన నిల్మోని బీల్లో కనిపించింది. ప్రపంచంలో అత్యంత అంతరించిపోతున్న బాతుల్లో ఒకటి ఇది. ప్రపంచంలోనే 800 మాత్రమే ఉన్నాయి ఇవి. అందులో 450 భారతదేశం, బంగ్లాదేశ్ మరియు మయన్మార్లో ఉన్నాయి. దీన్ని డియోహన్స్ లేదా స్పిరిట్ డక్ అని కూడా పిలుస్తారు. వార్తల్లో కనిపించిన మెహ్రోలీ ఆర్కియాలజికల్ పార్క్ ఏ నగరంలో ఉంది? Answer is A Delhi. పందులలో African swine fever ని ఇటీవల ఏ రాష్ట్రం గుర్తించింది? Answer is C Kerala. Maha Kumbh Mela 2025 సందర్భంగా భక్తులకు సహాయం చేయడానికి ప్రధానమంత్రి ప్రారంభించిన చాట్బాట్ పేరేమిటి? Answer is B Kumbh Sahayak. అంతర్జాతీయ తటస్థ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? Answer is B December 12th. ఈ దినోత్సవము ప్రపంచ శాంతి మరియు భద్రతను మద్దతు ఇవ్వడానికి జరుపుకుంటారు. తటస్థత అంటే ఒక దేశం యుద్ధాలలో పాల్గొనడం మానుకోవడం మరియు నిష్పాక్షికతను కొనసాగించడం, ఘర్షణలపై సంభాషణను నొక్కి చెప్పడం. స్విట్జర్లాండ్ దాని తటస్థతకు ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, వార్తల్లో కనిపించే చక్కీ నది ఏ నదికి ఉపనది? ఆన్సర్ is C Beas నదికి.
Champions of the Earth Award 2024 గెలుచుకున్న భారతీయ పర్యావరణ శాస్త్రవేత్త ఎవరు? Answer is B Madhav Gadgil. ఈయనకు 2024 డిసెంబర్ 10న UN Champions of the Earth Award పొందారు. గ్లోబల్ బయోడైవర్సిటీ హాట్స్పాట్ అయిన పశ్చిమ కనుమలలో చేసిన పనికి ఇది లభించింది. పశ్చిమ కనుమల ఎకాలజీ నిపుణుల ప్యానెల్కు ఈయన అధ్యక్షత వహిస్తారు.
ఈ అవార్డు 2005లో UNEP ద్వారా స్థాపించబడింది.
ఈగల్నెస్ట్ బర్డ్ ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? Answer is A Arunachal Pradesh. Arunachal Pradesh ముఖ్యమంత్రి పేమా ఖండు పశ్చిమ కమెంగ్ జిల్లాలో ఇది జనవరి 17 నుంచి 19, 2025లో ఏర్పాటు చేసిన నాలుగవ ఈగల్నెస్ట్ బర్డ్ ఫెస్టివల్ కోసం కొత్త లోగోను ఆవిష్కరించారు. Thank you. Please subscribe the channel, like and share the video. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి.